ఫ్రెండ్స్, మీ మొబైల్లో లేదా కంప్యూటర్లో గూగుల్లో A P D S C అని చెప్పేసి సెర్చ్ చేసి ఫస్ట్ పేజ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఈ విధంగా అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వస్తారు. మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఫైనల్ కీలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనం మెయిన్గా చూసినట్లయితే ఇప్పటి వరకు జరిగిన అన్ని పరీక్షలకు సంబంధించి ఫైనల్ కీలు అయితే అవైలబుల్గా ఉంచారు. చాలా సెషన్లలో మనకి యాడ్ స్కోర్ అయితే కలిసింది. దాని గురించి చూసినట్లయితే మనం ముందుగా ఎస్జిటి మార్నింగ్ సెక్షన్ పద్దెనిమిదో తారీఖు చూడండి. ఇక్కడ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేస్తున్నాను. చేసిన తర్వాత మనకి ఈ విధంగా పీడిఎఫ్ ఫార్మేట్ రూపంలో మనకి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఒకటో క్వశ్చన్కి యాడ్ స్కోర్ ఉంది, నూట ఇరవై ఎనిమిదో క్వశ్చన్కి యాడ్ స్కోర్ ఉంది, నూట డెబ్బై రెండో క్వశ్చన్కి యాడ్ స్కోర్ ఉంది, నూట రెండో క్వశ్చన్కి యాడ్ స్కోర్ ఉంది, నూట నలభై మూడవ ప్రశ్నకి యాడ్ స్కోర్ ఉంది, నూట తొంభైవ ప్రశ్నకి యాడ్ స్కోర్ ఉంది, నూట పద్నాలుగవ ప్రశ్నకి యాడ్ స్కోర్ ఉంది, నూట ఇరవైవ ప్రశ్నకు కూడా యాడ్ స్కోర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎయిటీన్త్ మార్నింగ్ సెషన్లో చాలా అదృష్టవంతులైతే ఎగ్జామ్ రాశారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. చాలా ఎక్కువ యాడ్ స్కోర్ కలిసిన సెక్షన్ ఏంటంటే మనకి ఎస్జిటికి సంబంధించి ఎయిటీన్త్ మార్నింగ్. ఇంకా ఎయిటీన్త్ ఆఫ్టర్నూన్ సెషన్లో మనం చూసినట్లయితే నూట ఇరవై తొమ్మిదో క్వశ్చన్కి యాడ్ స్కోర్ ఇవ్వడం జరిగింది. ఇంకా నూట నలభై మూడో క్వశ్చన్కి కూడా యాడ్ స్కోర్ అయితే ఇచ్చారు. నూట తొంభైవ క్వశ్చన్కి కూడా యాడ్ స్కోర్ అయితే ఇచ్చారు. ఇంకా ముప్పై ఏడవ ప్రశ్నకి రెండు ఆప్షన్లు కరెక్ట్ పెట్టినట్లయితే ఆ రెండింటిలో ఏ ఆప్షన్ పెట్టినా సరే మార్క్ అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఇంకా పంతొమ్మిదవ తారీఖు మార్నింగ్ సెషన్లో ఎస్జిటి పేపర్ చూడండి, యాడ్ స్కోర్ అనేది ఈ విధంగా ఉంది. ఇక్కడ మనకి పీడిఎఫ్ ఫార్మేట్ రూపంలో అయితే డౌన్లోడ్ అవుతుంది. ఆరో ప్రశ్నకి యాడ్ స్కోర్ అయితే ఇచ్చారు. నూట అరవై ఏడో ప్రశ్నకి ఒకటి లేదా రెండు ఆప్షన్ ఎవరైతే పెడతారో వాళ్ళకైతే యాడ్ స్కోర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అఫీషియల్ క్వశ్చన్ పేపర్స్ అనేవి మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాయి. ఇంకా ఇరవై ఎనిమిదో ప్రశ్న కూడా రెండు లేదా మూడు ఆప్షన్లో ఏదైనా సెలెక్ట్ చేసినట్లయితే వాళ్ళకు కూడా యాడ్ స్కోర్ అయితే ఉంటుంది. ఇంకా పంతొమ్మిదో తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో మనం చూసినట్లయితే ఈ విధంగా యాడ్ స్కోర్ అనేది ఉంది. నలభై తొమ్మిదో ప్రశ్నకి యాడ్ స్కోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరైతే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ముప్పై మూడో ప్రశ్నకి యాడ్ స్కోర్ ఇవ్వడం జరిగింది. ముప్పై తొమ్మిదో ప్రశ్న కూడా యాడ్ స్కోర్ అయితే ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి అఫీషియల్ క్వశ్చన్ పేపర్లు అనేవి మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాయి. డౌన్లోడ్ చేసుకుని ఏ క్వశ్చన్ అనేది మీరు ఒకసారి అయితే వెరిఫై చేసుకోండి. ఇంక నెక్స్ట్ చూసినట్లయితే Twenty fourth morning S G T paper ఒకసారి చూద్దాం. ఇందులో చూసినట్లయితే తొమ్మిదవ ప్రశ్నకి యాడ్ స్కోర్ ఇవ్వడం జరిగింది. ట్వంటీ ఫోర్త్ మార్నింగ్ సెషన్లో ఎగ్జామ్ రాసిన అభ్యర్థులకు ఒక అర మార్క్ అయితే కలుస్తుంది ఇక్కడ తొమ్మిదవ ప్రశ్నకి. ఇంకా ట్వంటీ మార్నింగ్ విషయానికి వచ్చినట్లయితే ఇరవయో తారీఖు ఎస్జిటి మార్నింగ్ సెషన్లో మనకి రెండు బిట్లకి యాడ్ స్కోర్ అయితే ఇచ్చారు. ఇరవయో తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో మనకి ఆఫ్టర్నూన్ సెషన్లో చూసినట్లయితే రెండు బిట్లకి యాడ్ స్కోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా twenty fourth morning afternoon session మనం చూసినట్లయితే యాడ్ స్కోర్ అనేది ఈ విధంగా ఉంది.
ఇక్కడ నూట డెబ్బై మూడవ ప్రశ్నకి ఒకటి లేదా నాలుగు ఈ రెండింటిలో ఏ ఆప్షన్ అయినా సెలెక్ట్ చేసినా వాళ్ళకి యాడ్ స్కోర్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు క్వశ్చన్ పేపర్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. ఇక్కడ నుంచే మీరు డైరెక్ట్గా అఫీషియల్ వెబ్సైట్కి లాగిన్ అయ్యి క్వశ్చన్ పేపర్లు డౌన్లోడ్ చేసుకుని ఆ క్వశ్చన్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఒక విషయం అయితే గమనించాలి. ఇరవై మార్నింగ్ ఎస్జిటి పేపర్లో మనకి రెండు బిట్లు అయితే యాడ్ స్కోర్ ఇవ్వడం జరిగింది. ఇరవై ఆఫ్టర్నూన్ సెషన్లో మనకి ఇరవై రెండో బిట్కి మాత్రమే రెండు నాలుగు ఈ రెండింటిలో ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసినా యాడ్ స్కోర్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు ప్రతి సెషన్కి సంబంధించి క్లియర్గా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మొత్తం మనకి జరిగిన అన్ని పేపర్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ట్వంటీ సెవెంత్ మార్నింగ్ సెషన్లో మనకి నలభై ఆరో ప్రశ్నకి యాడ్ స్కోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ట్వంటీ సెవెంత్ ఆఫ్టర్నూన్ సెషన్లో మనకి యాడ్ స్కోర్ అనేది ఈ విధంగా ఉంది. ఇక్కడ మీరైతే క్లియర్గా చెక్ చేయొచ్చు. డెబ్బై ఎనిమిదో ప్రశ్నకి రెండు లేదా నాలుగు ఈ ఆప్షన్లు అయితే సెలెక్ట్ చేసి ఉన్నట్లయితే వాళ్ళకి ఒక అర మార్క్ అయితే కలవడం జరుగుతుంది. ఇంకా ట్వంటీ నైన్త్ మార్నింగ్ సెషన్లో మనం చూసినట్లయితే యాడ్ స్కోర్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక ప్రశ్నకు కూడా ఇరవై తొమ్మిది మార్నింగ్ సెషన్లో యాడ్ స్కోర్ అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇరవై తొమ్మిది ఆఫ్టర్నూన్ సెషన్లో మనం చూసినట్లయితే యాడ్ స్కోర్ అనేది ఈ విధంగా ఉంది. మీరు ఇక్కడైతే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. ట్వంటీ నైన్త్ ఆఫ్టర్నూన్ సెషన్లో మనకి ఇరవయో బిట్కి యాడ్ స్కోర్ అయితే ఇచ్చారు. ముప్పై ఐదో ప్రశ్నకి ఒకటి లేదా రెండు పెట్టినట్లయితే యాడ్ స్కోర్ ఉంటుంది. ముప్పై తొమ్మిదో ప్రశ్నకి ఒకటి లేదా మూడు పెట్టినట్లయితే యాడ్ స్కోర్ అయితే ఉంటుంది. ఇంకా ముప్పై ఒకటో తారీఖు ఆఫ్టర్నూన్ సెషన్లో మనం చూసినట్లయితే యాడ్ స్కోర్ అనేది ఈ విధంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ముప్పై ఒకటవ తారీఖు మార్నింగ్ సెషన్లో మనకి యాడ్ స్కోర్ అయితే మీరు చెక్ చేయొచ్చు. ఇక్కడ నలభై ఐదో ప్రశ్నకి రెండు లేదా మూడు ఆప్షన్ పెట్టినట్లయితే యాడ్ స్కోర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నలభై తొమ్మిదవ ప్రశ్నకి ఒకటి లేదా నాలుగు పెట్టినట్లయితే యాడ్ స్కోర్ ఉంటుంది. నూట డెబ్బై ఐదవ ప్రశ్నకి యాడ్ స్కోర్ అయితే ఇవ్వడం జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా చాలా సెషన్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రతి సెషన్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని పీడిఎఫ్ అయితే క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. అసలు మీకు ఎన్ని ప్రశ్నలు అనేవి కలుస్తున్నాయనేది తెలుస్తుంది. ఇంకా క్వశ్చన్ పేపర్లు మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా మీరు క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే ఉంది. దాని మీద క్లిక్ చేసి మీరు ఏ సెషన్లో ఏ రోజు ఎగ్జామ్ రాశారు ఆ పేపర్ అయితే డౌన్లోడ్ చేసుకుని కీ కూడా డౌన్లోడ్ చేసుకుని మీరు క్లియర్గా కంపేర్ చేసుకుని అయితే చూసుకోవచ్చు. మీకు ఒక స్పష్టమైన క్లారిటీ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి లేటెస్ట్ అప్డేట్. మనం చూసినట్లయితే పద్దెనిమిదో తారీఖు మార్నింగ్ సెషన్లో ఎస్జిటి పేపర్లో కలిసినన్ని మార్కులు ఇంకా ఏ పేపర్లో కూడా కలవలేదు. మీరైతే చెక్ చేయొచ్చు ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, అప్పుడే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ అభిప్రాయాన్ని కూడా స్పష్టంగా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. నార్మలైజేషన్ గురించి మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇన్ఫర్మేషన్ ఏమైనా వస్తే తప్పకుండా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మెరిట్ లిస్ట్ అయితే మనకి పదిహేనవ తారీఖున అయితే రిలీజ్ చేస్తారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. మెరిట్ లిస్ట్ అనేది కేటగిరీల వైజ్ రిలీజ్ చేస్తారా లేదా రిజల్ట్ అనేది మనకి రిలీజ్ చేస్తారా, ఈ అంశం పైన స్పష్టమైన క్లారిటీ వచ్చిన వెంటనే మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. Thanks for watching. Have nice day and Jai Hind.
It's caught in the crossfire. It's caught in the